ఇది డ్రాగన్ ఫ్రూట్. అది నీరసంగా ఉన్నప్పుడు, ఒంట్లో బాగలేనప్పుడు తినాలి. ఇది బలం. ఎరువులు వేసే పండియాలి. ఇది డ్రాగన్ ఫ్రూట్ అనేది రెండు సంవ సంవత్సరాల తర్వాత చేను కాస్తుంది. దీనికి పెద్ద గుంజేసి, లావు గుంజేసి చుట్టూ కట్టాలి క్లాత్. ఇది రింగు లెక్క కట్టాలి. అంటే మనకు టైం సరిపోక అట్ట కట్టట్లేదు, కానీ కట్టాలి. ఇది ఫస్ట్ ఈ దశలో వస్తుంది, తర్వాత ఈ దశలో వస్తుంది, తర్వాత ఈ దశలో వస్తుంది. చెట్టు మొత్తం ఇలా ఉంటుంది. ఇది డ్రాగన్ ఫ్రూట్.